111వ సర్గము. అయోధ్యకు తిరిగిరమ్ము అని వసిష్ఠుడు ఎంతగా చెప్పినను శ్రీరాముడు తండ్రియాజ్ఞను పాలించుటకే దృఢముగా నిలబడుట, ఆ కారణముగా భరతుడు నిరాహారదీక్షకు సిద్ధపడుట, శ్రీరాముడు అతనిని సముదాయించుట. రాజపురోహితుడైన వశిష్ఠ మహర్షి శ్రీరామునితో ఇట్లు పలికిన పిమ్మట ఆయనతో ధర్మబద్ధములైన వచనములను ఇంకను ఇట్లు నుడివెను. కకుత్స్థవంశ శిరోమణి రఘునందన, జన్మించిన ప్రతి వ్యక్తికిని ఆచార్యుడు, తండ్రి, తల్లి అని ముగ్గురు గురువులు ఉందురు. ఓ నరోత్తమ, జన్మనిచ్చిన తల్లిదండ్రులు మొదటి గురువులు. సకల శాస్త్రములను బోధించి జ్ఞాననేత్రమును ప్రసాదించిన ఆచార్యుడు తల్లిదండ్రుల కంటెను శ్రేష్ఠుడైన గురువు. ఓ పరంతప, నేను నీకేగాదు నీ తండ్రికిని ఆచార్యుడను, గురువును, కనుక నీవు నా మాట వినుము, సత్సంప్రదాయమును పాటింపుము. నాయన రామ, సభాసదులు, బ్రాహ్మణోత్తములు, పౌరజనులు ఇచట చేరియున్నారు. వీరిని పరిపాలించుట నీ ధర్మము. ఈ సన్మార్గమును వీడకుము. వృద్ధురాలును ధర్మపరాయణురాలును అయిన మీతల్లి మాటను కాదనుట తగదు. ఆమె మాటను పాటింపుము. సత్పురుషుల మార్గమును ఉల్లంఘింపకుము. ఆమె మాటను పాటించినచో సత్సంప్రదాయమును నిల్పినవాడవు అగుదువు. సత్యమునకు కట్టుబడి ధర్మమును ఆచరించుటయందు సమర్థుడవైన ఓరామ, నిన్ను వేడుకొనుచున్న భరతుని పలుకులను మన్నింపుము. క్షత్రియులకు సహజమైన ప్రజాపాలన ధర్మమును ఆచరించినచో నీవు నీ స్వధర్మమును పాటించినవాడవు అగుదువు. తనకు గురువైన ఆ వశిష్ఠ మహర్షి మధురముగా ఇట్లు పలికిన పిమ్మట ఆసీనుడైయున్న ఆ మునీశ్వరునితో పురుషశ్రేష్ఠుడైన శ్రీరాముడు ఈ విధముగా నుడివెను. తల్లిదండ్రులు తమ సంతానమునకు జన్మను ఇచ్చుటేగాక తమ శక్తికి తగినట్లుగా అన్నవస్త్రములను సమకూర్చెదరు. వారికి నలుగులు పెట్టి స్నానము చేయించెదరు, నిద్రపుచ్చెదరు, ప్రేమతో మాట్లాడెదరు, ప్రాణముక ఎత్తుగా వారిని పెంచి పెద్దచేసెదరు. ఇట్లు తల్లిదండ్రులు తమకు చేసిన సేవల రుణమును తీర్చుకొనుట ఎట్టివారికైనను అసాధ్యము. మా తండ్రి దశరథ మహారాజు నాకు జన్మనిచ్చినవాడు. కావున ఆయన నాకు ఇచ్చిన ఆదేశము వముకారాదు. శ్రీరాముడు ఇట్లు పలుకగా మృదు స్వభావము గల భరతుడు ఎంతయు నిస్పృహకు లోనయ్యెను. పిమ్మట తన సమీపముననే కూర్చునియున్న సుమంత్రునితో ఇట్లు పలికెను. ఓ సుమంత్ర, ఈ భూమిపై దర్భలను పరచుము. ఆ ప్రభువు నాయడ ప్రసన్నుడగువరకును ఆయన కడ్డముగా ఇచటనే కూర్చొని యుందును. ధనవంతునకు అప్పు ఇచ్చిన ధనుడైన బ్రాహ్మణుడు వాని నుండి తన ధనమును రాబట్టుకొనుటకై వాని గృహద్వారముకడ అన్నపానీయములను మాని పరుండినట్లు శ్రీరాముడు అయోధ్యకు మరలివచ్చు వరకు నిరాహార దీక్షను బూని ముఖమున ముసుగు ధరించి ఇచటనే పడియుండెదను. ఈ మాటలను విన్న సుమంత్రుడు శ్రీరాముని ఆజ్ఞకై నిరీక్షించుచు అచటనే నిలబడిపోయెను. అతని పరిస్థితిని గమనించి నిస్పృహకు లోనయున్న భరతుడు దర్భాసనమును తానే తెప్పించుకుని దానిపై కూర్చుండెను. అంతట రాజర్షి శిరోమణియు మహాతేజస్వియు అయిన శ్రీరాముడు భరతుని ఓదార్చుచు ఇట్లు నుడివెను. నాయనా భరత, నీవు నన్ను అడ్డగించుటకు నీకు నేను చేసిన అపకారమేమి? బ్రాహ్మణుడు ఒక ప్రక్కకు వాలి పరుండి అన్యాయమునకు పాల్పడిన వారిని అడ్డగించుట యుక్తమే. కాని పట్టాభిక్తులు కానున్న క్షత్రియులు ఇట్లు అడ్డగించుట తగదు. కావున సోదరా, నీవు ఇట్లు చేయరాదు. నరశ్రేష్ఠుడవైన ఓ భరత, ఈ కఠోరవ్రతమును మానుము, లెమ్ము. ఇచటి నుండి మహానగరమైన అయోధ్యకు బయలుదేరుము. ఈ మాటలను వినియు అచటనే కూర్చునియున్న భరతుడు అచట చేరియున్న పౌరులను పల్లెవాసులను ఒక పరి పరికించి చూచి, ప్రభువునకు మీరేల నచ్చజెప్పరు అని వారితో నుడివెను. అప్పుడు ఆ పౌరులు జానపదులు మహాత్ముడైన భరతునితో, సత్యసంధుడైన శ్రీరాముని గూర్చి మేము బాగుగా ఎరుగుదుము. ఆయన పలుకుచున్నది యుక్తమే. మహానుభావుడైన శ్రీరాముడు తండ్రియాదేశమును పాలించుటకే స్థిరముగా నిలబడియున్నాడు. అందువలన వెంటనే ఆయనను అయోధ్యకు మరలించుటకు మేము అశక్తులము అని పల్కిరి. ఆ ప్రజల వచనముల సారాంశమును గ్రహించిన శ్రీరాముడు ఇట్లు నుడివెను: ఓ భరత, ధర్మదృష్టిగల ఈ సుహృదుల వచనములను గ్రహింపుము. ఓ మహాబాహు రాఘవ, నా మాటలను ఈ పౌరుల పలుకులను శ్రద్ధగా ఆలకించి వాటిని అవగాహన చేసుకొనుము. లెమ్ము, నన్నును జలములను స్పృశింపుము. పిమ్మట భరతుడు లేచి జలమును తాకి ఇట్లు వచించెను: ఓ సభాసదులారా, మంత్రులారా, పౌరులారా, ఆలకింపుడు. రాజ్యము కొరకై నేను మా తండ్రిని ఎన్నడూను యాచించి ఎరుగను. ఈ విషయమై నేను మా తల్లితో ఏ మాత్రమును ప్రస్తావించి యుండనేలేదు. పరమధర్మజ్ఞుడైన శ్రీరాముని వనవాస విషయమున నా ప్రమేయము ఏమాత్రమును లేదు. తండ్రి ఆదేశానుసారము వనవాసము చేయుట తప్పనిసరియైనచో ఆ 14 సంవత్సరముల కాలము ఆయన కుమారుగా నేనే వనములలో నివసింతును. ధర్మాత్ముడైన శ్రీరాముడు తమ్ముని దృఢవచనములకు ఆశ్చర్యపడి పౌరులను జానపదులను పరికించి చూచి వారితో ఇట్లు పలికెను: తండ్రిగారు జీవించియుండగా చేసిన అమ్మకము, కుదువబెట్టుట, కొనుట మొదలగు వాటిని నేనుగాని భరతుడుగాని మార్చుటకు వలనుపడదు. నాకు మారుగా నా ప్రతినిధి వనవాసము చేయుటకు నేను ఇష్టపడను. ఎలనన సమర్థుడైనవాడు ప్రతినిధితో పనిచేయించుట లోకనింద్యము. కైకేయి కోరినది యుక్తమే. మా తండ్రి ఆమెకు వరములను ఇచ్చుటయు మంచిపనే. భరతుని గూర్చి నేను బాగుగా ఎరుగుదును. అతడు క్షమాశీలుడు, పెద్దలను సత్కరించెడివాడు, సత్యసంధుడును మహాత్ముడును అయిన ఇతనిలో అన్నియు శుభలక్షణములేగలవు. 14 సంవత్సరముల గడువు ముగించుకుని వనముల నుండి తిరిగి వచ్చిన పిమ్మట ధర్మస్వభావముగల ఈ సోదరునితో గూడి ఈ రాజ్యమును చక్కగా ఎలగలను. ఓ భరత, కైకేయి మహారాజును వరములనడిగెను. ప్రభువు వాటిని ఆమోదించెను. ఆయన మాటలను పాటించుచు వనవాసము చేయుచున్నాను. నీవును అయోధ్యాధిపతి అయిన మన తండ్రి మాటలను తలదాల్చి ఆయనకు అసత్యదోషము అంటకుండా చేయుము. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్రామాయణమునందలి అయోధ్యాకాండమునందు 111వ సర్గము సమాప్తము.